ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన మంత్రాన్ని తెలుసుకుందాం. 100కు 100% ఫలితాన్నిచ్చే మంత్రం. గురువుపదేశంతో పని లేదు, చాలా తేలికైన మంత్రం. ఈ మంత్రం చేయటం వల్ల మీకు ఎటువంటి లాభాలు కలుగుతాయో తెలియజేస్తాను. ఈ మంత్రాన్ని 21 రోజులు మీరు జపించడం వల్ల, మనసులో జపించడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలుంటే వాటి నుండి బయటపడతారు. అలాగే అప్పులు చేశాము, అప్పులు తీర్చలేకపోతున్నాము అనేవారు అప్పులు తీర్చడానికి, అంటే అప్పుల నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే ధన రాబడి పెరుగుతుంది. మీకు రావాల్సిన డబ్బులు, మీరు అప్పిచ్చారు, డబ్బులు రావడం లేదు. అలాగే మీకు పని చేశారు, డబ్బులు రావడం లేదు, ఆ డబ్బులు కూడా తిరిగి వస్తాయి. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నా తగ్గడానికి కూడా ఈ మంత్రాన్ని జపం చేయవచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు అధికంగా ఉండి సమస్యలు విడాకులు దాకా వెళ్ళినా వాటి నుంచి బయటపడి మళ్ళీ కలిసి ఉండడానికి ఈ మంత్రాన్ని మనం జపం చేయవచ్చు. చాలా తేలికైన మంత్రం. అలాగే మీకు కుటుంబ సభ్యులతోనూ తోటి ఉద్యోగస్తులతో సరైన సత్సంబంధాలు లేకపోయినా మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో కూడా అవతల వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి ఈ మంత్రాన్ని జపం చేయవచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడానికి కూడా, అంటే ప్రేమగా ఒకరొకరు దగ్గర తీసుకోవడానికి కూడా ఈ మంత్రాన్ని సాధన చేయవచ్చు. అలాగే చాలామందికి ఉద్యోగం కావాలి, కొత్తగా ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఎక్కడా అవకాశం కనిపించడం లేదు. ఇది చేయటం వల్ల ఉద్యోగ ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో మీకు అవకాశాలు కనిపిస్తాయి. అలాగే పెళ్ళి కావాలి అంటే వివాహం ఏజ్ వచ్చేసిందండి గురువు గారు, పెళ్ళి అవ్వడం లేదు, ఎన్నో పరిహారాలు చేసాం, ఫలితం రావడం లేదు. కానీ ఈ మంత్రాన్ని ప్రయత్నం చేసి చూడండి. పెళ్ళికి త్వరగా కావాలనుకునేవారు ఈ మంత్రాన్ని ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అలాగే సంతానం కలగాలి అనుకునేవారు కూడా ఈ మంత్ర జపం చేయడం వల్ల సంతానం కలుగుతుంది. చాలా తేలికైన మంత్రం, అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఏ పని చేసినా పని పూర్తి కాకుండా ఇబ్బంది పడుతూ ఉంటే మీరు సంకల్పం చెప్పుకొని చేయటం వల్ల ఆ పనులు ఖచ్చితంగా పూర్తవుతాయి. అలాగే మరి ఇంకా వేరే ఏమీ లేవా అంటే ఉన్నాయి. వ్యాపారం చేసేవారు ప్రతి వ్యాపారం చిన్నదైనా పెద్దదైనా ఏ వ్యాపారం చేసేవారైనా సరే, చివరికి ఆస్ట్రాలజర్స్ అయినా సరే, అంటే జాతకాలు చెప్పేవారు, రాళ్ళు అమ్ముకునేవారు, అంటే రత్నాలు ఇలాంటి అమ్ముకునే షాపులు పెట్టి అమ్మేవారైనా సరే గిరాకీ తగ్గిపోయినా, లేకపోతే కొనేవారు ఇంట్రెస్ట్ చూపించకపోయినా, ఆకర్షణ తగ్గిపోయినా మీరు ఈ మంత్రజపం చేయడం వల్ల ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఈ మంత్రాన్ని పెద్దలు మనకు ఎప్పుడు చెప్తూ ఉంటారు, అంత తేలికైన మంత్రం. అలాగే ఇది ఉదయాన్నే మీరు చేయాలి. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. నెలసరి సమయంలో మాత్రం పొరపాటున చేయవద్దు, అది గుర్తుంచుకోండి. ఆ సమయంలో ఎవరు మంత్రజపం చేయమాకండి, అంటే ఎవరైతే ఉంటుందో వారు, మిగతా వారు చేసుకోవచ్చు. ఈ మంత్రం అత్యంత శక్తివంతమైంది. ఎవరికైనా సరే నమ్మకంతో విశ్వాసంతో 21 రోజులు ఈ మంత్రాన్ని జపిస్తే 100% ఫలితం వస్తుంది. మరి ఈ మంత్రం జపించాలంటే ఏ సమయంలో చేయాలి? ఉదయం 4 గంటల నుండి 7 గంటల మధ్య ప్రాంతంలో, అంటే ఆ మధ్యలోనే చేయాలి. ఆ తర్వాత చేస్తే అనుకున్నంత ఫలితం రాదు. తెల్లవారుజాము 4 నుంచి 7 గంటల్లోపు మాత్రమే చేయాలి. మీరు దీన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. అలాగే ఉదయం స్నానం చేసిన తర్వాత మీ దేవుడి గదిలో మీరు నిత్య పూజ చేసుకున్న తర్వాత అయినా సరే మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీ ముఖము తూర్పు వైపుకు ఉండాలి. అంటే మీరు కూర్చున్న దిశ ఏదైతే ఉంటుందో మీ ముఖం తూర్పు వైపు ఉండాలి. కింద మీరు ఆసనం అంటే ఇలాంటి దర్భచాప కానీ ఏదైనా ఆసనం లేకుండా కింద మామూలుగా కూర్చొని చేయవద్దు. కింద ఏదీ లేకపోతే ఒక ఉతికిన క్లాత్ అయినా వేసుకుని కూర్చోండి. ఇలా దర్భచాప కానీ మామూలు చాప అయినా పర్వాలేదు, దర్భచాప అయితే చాలా శ్రేష్టం. కాబట్టి దర్భచాప ఇలాంటి ఆన్లైన్లో దొరుకుతాయి, పూజా వస్తువుల షాపులు దొరుకుతాయి. ఇలాంటి చాప తీసుకోండి. ఎప్పుడు చేసినా ఆసనం వేసుకుని కూర్చుని చేయండి, మీకు ఖచ్చితంగా ఫలితం రావడానికి. ఇప్పుడు మనం స్నానం చేసిన తర్వాత, ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. స్నానం చేయకుండా చేయకూడదు. చాలామంది అడుగుతూ ఉంటారు చేయొచ్చా అని, చేయకూడదు. అలాగే స్నానం చేసిన తర్వాత మీ నిత్య పూజ ముగించుకున్న తర్వాత మీరు ఆసనం వేసి కూర్చొని మీ ముఖం తూర్పు వైపు పెట్టి ఈ మంత్రాన్ని 5 నిమిషాలు మనసు తలుచుకోండి. మంత్రం జపించే ముందు ఒకటి బాగా గుర్తుంచుకోండి, మనసులో కోరిక చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మాత్రమే జపం చేయండి. మంత్రం వచ్చేసి ఓం కపిలాయ నమః. చాలా తేలికైన మంత్రం, ఓం కపిలాయ నమః. ఈ మంత్రాన్ని మీరు మనసులో, బయటకు కూడా కాదు, మనసులో 5 నిమిషాల సేపు తలుచుకోండి. మినిమం 5 నిమిషాలు, మ్యాక్సిమం ఎంతైనా చేయవచ్చు. 5 నిమిషాలు తగ్గకుండా చేయండి. ఖచ్చితంగా 100కు 100% మీ కోరికలు నెరవేరే మార్గాలు తెలుస్తాయి. ప్రయత్నం చేసి చూడండి, 100% ఫలితం వస్తుంది ఈ మంత్రం వల్ల. చాలా తేలికైన మంత్రం, గురుపదేశంతో పనిలేదు. ఓం కపిలాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం కపిలాయ నమః, ఇంతే. ఇలా మీరు మనసులో అనుకుంటూ ఉండండి. ఖచ్చితంగా అది కూడా ఆసనం మీద కూర్చుని చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. అంటే దిశానిర్దేశం లేకుండా ఉండేవారికి ఒక రకం ఒక అంటే మన మనసులో ఒక రకమైన ఆలోచనలు ఉంటాయి, ఏమీ అవ్వడం లేదని. ఏదైనా అవ్వాలంటే సూక్ష్మంలో మోక్షం తేలిగ్గా పనులు అవుతాయి, అందులో డౌటే లేదు. తేలికైన మంత్రాలు మన పెద్దలు మనకు ఎన్నో ఇచ్చారు. రోజు కూడా మీకు చెప్తూ ఉంటాను, చాలా తేలికైనవి ఉన్నాయి.
భయపడమాకండి, భయం లేకుండా ఉండండి. చాలామంది మహమ్మారి వల్ల గురువుగారు చాలా భయపడుతున్నాం. భయాన్ని వదిలేయండి. భయం వదిలేస్తే చాలు, మీరు ఖచ్చితంగా గెలుస్తారు. అది మనల్ని ఏమీ చేయదు. భయం లేకుండా ఉండండి, సేఫ్టీగా ఉండండి. 2 మాస్కులు వేసుకోండి, శానిటైజర్ చేతికి రాసుకోండి, శుభ్రత పాటించండి. బయటికి వెళ్ళొచ్చారంటే కంపల్సరీ స్నానం చేయండి. ఒకటి గుర్తుంచుకోండి, భయం లేకుండా ఉండండి, ఖచ్చితంగా మనం గెలుస్తాము. భయం అనేదే శత్రువు, భయపెడుతుంది కాలం యొక్క లక్షణం, రాహు యొక్క లక్షణం అది. కాబట్టి భయం లేకుండా ఉండండి, భగవంతుని నమ్మండి, భగవత్ నామాన్ని స్మరించండి. మీరు చేయగలిగే ప్రతిదాన్ని కూడా, అంటే ఏ నామమైనా పర్వాలేదు, ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. భయాన్ని గెలిస్తే చాలు, అన్ని విషయాల్లో విజయం సాధిస్తాం. ఈ మంత్రాన్ని ఎవరైనా చేయవచ్చు, నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు, అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. తేలికైన ఉపాయాలను చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మేము మాకు చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయంటే. అన్ని ఇబ్బందులే ఉంటాయి. ఇబ్బందులు ఉన్నప్పుడు మాత్రమే మనకు భగవంతుడు గుర్తొస్తాడు. నిత్యము భగవద్ధ్యానం అంటే మనకి మీరు ఏ స్వరూపంగా అయినా సరే, ఏ నామాన్నైనా సరే మీరు స్మరించటం వల్ల సమస్యల నుంచి బయటపడతారు. చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తూ మీరు ఖచ్చితంగా మీరు ఇది చేయటం వల్ల అద్భుతంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. ఓం కపిలాయ నమః ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా చేయండి. అలాగే సమస్యల గురించి అడిగేవారు చాలామందికి నా విన్నపం ఏంటంటే, మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, అలాగే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ఏదైతే మీరు చేయగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. మీకు అర్థం కాకపోయినా, వీడియో చూశారు అర్థం కాలేదు చేయమాకండి. అలాగే పదార్థం దొరకలేదు చేయమాకండి. మీకు అర్థమైతేనే ప్రయత్నం చేయండి. అర్థం కాని దాని గురించి పట్టుకొని వేలాడడం వల్ల ఎటువంటి లాభం ఉండదు. రెండోది ఏంటంటే, వస్తువులు లేవు, నేను దుబాయ్లో ఉన్నాను, నేను అమెరికాలో ఉన్నాను, లేకపోతే నేను ఇంకొక దగ్గర ఉన్నాను, నాకు ఆ చెట్టు లేదు, మరి నేను నా పరిస్థితి ఏంటంటే, అంతకన్నా జ్ఞానం లేకపోతే ఇంకేం చేయలేం. అవకాశం లేనప్పుడు మనం ఏమి చేయకూడదు. అవకాశం ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే ప్రయత్నం చేయాలి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.